హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మరమరాల మిక్చర్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని మరమరాలను వేసుకోవాలండి. నేను ఇక్కడ 4 కప్పుల వరకు మరమరాలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి maramaralu. ఈ విధంగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. ఇప్పుడు maramaralu వేగిపోయినాయండి. ఈ విధంగా నలిపితే పౌడర్ వెళ్ళే వస్తే వేగిపోయినట్లే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ ఇందులోకి పల్లీలను అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను వేసుకున్నానండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 ఎండుమిర్చిని హాఫ్కి చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు 1 టేబుల్ స్పూన్, పుట్నాల పప్పు వేసుకుని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కరివేపాకు ఫ్రై అయ్యే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, కారం, కొద్దిగా పసుపు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేకపోతే కారం అవన్నీ కూడా మాడిపోయి టేస్ట్ బాగోదు. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మరమరాలని ఇందులోకి వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకుని తాలింపును మరమరాల్లోకి వేసుకుని అయినా కలుపుకోవచ్చండి. ఇదే విధంగా అయినా కలుపుకోవచ్చు. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి మరమరాల మిక్చర్ని. మీరు ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా ఈ విధంగా మరమరాల మిక్చర్ని వేసేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారండి. అంతేనండి, మరమరాల మిక్చర్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.